భగవంత మల్లేశ్వర.
శ్రీశైల మల్లేశ్వర సింతగిరి మల్లేశ్వర అంతరపు కొండల గంతులేసిన భగవంత మల్లేశ్వర.
అయ్యా శ్రీశైల మల్లేశ్వర సిద్ధగిరి మల్లేశ్వర, నువ్వు అంతరపు కొండల్ల గంతులు వేసిన వాడ భగవంత మల్లేశ్వర.
శ్రీశైల మల్లేశ్వర సింతగిరి మల్లేశ్వర అంతరపు కొండల గంతులేసిన భగవంత మల్లేశ్వర.
అయ్యా శ్రీశైల మల్లేశ్వర సిద్ధగిరి మల్లేశ్వర, ఇయ్యా చుట్టుమాటోని ప్రాతాల గంగా భగవంత మల్లేశ్వర.
శ్రీశైల మల్లేశ్వర వెలిశాల మల్లేశ్వర ఇది చుట్టుమట్టు ప్రాతల్ల గంగా వెలిశాల మల్లేశ్వర.
అయ్యా శ్రీశైల మల్లేశ్వర వెలిశాల మల్లేశ్వర, ప్రాతాల గంగలా శివదానం ఆడే భగవంత మల్లేశ్వర.
ఓహోయ్, ఒడేటి వారి సంస్థానమైన రాజిరెడ్డి గారు, మన స్వరూప గారు, మరి ఒక రాజు గారు, తేజస్విని గారు, మనోహర్ గారు, అయాన్స్ గారు, ఒడేటి వారి సహా కుటుంబానాం సమేతంగా భగవంతుడికి వెలిశాల మల్లికార్జున స్వామి, వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఎల్లకాలం సర్వద రక్షించాలని
శ్రీశైల మల్లేశ్వర సిద్ధగిరి మల్లేశ్వర.
వేములవాడ రాజన్న పేరు మీద 101 రూపాయి సమర్పించుకున్నారు.
అయ్యా శ్రీశైల మల్లేశ్వర వెలిశాల మల్లేశ్వర, ప్రాంతాల గంగలా శివదానం ఆడే భగవంత మల్లేశ్వర.
శ్రీశైల మల్లేశ్వర వెలిశాల మల్లేశ్వర ప్రాతల్ల గంగల మైదాన వాడేవ భగవంత మల్లేశ్వర.
అయ్యా శ్రీశైల మల్లేశ్వర సిద్ధగిరి మల్లేశ్వర, ఇయ్యా నీ పాల దారకొండ పంచదారకొండ భగవంత మల్లేశ్వర.
శ్రీశైల మల్లేశ్వర దేవుడా మల్లేశ్వర అంతరపు కొండల గంతులేసిన భగవంత మల్లేశ్వర.
అయ్యా శ్రీశైల మల్లేశ్వర సిద్ధగిరి మల్లేశ్వర, ఇయ్యా చుట్టుమాటోని సువర్ణ కోట భగవంత మల్లేశ్వర.
శ్రీశైల మల్లేశ్వర దేవుడా మల్లేశ్వర చుట్టుమట్టు సువర్ణ కోట భగవంత మల్లేశ్వర.
అయ్యా శ్రీశైల మల్లేశ్వర సిద్ధగిరి మల్లేశ్వర, అలా తిరుపయ్య కన్న పని పూజ కైలాసము వందిన భగవంత మల్లేశ్వర.
శ్రీశైల మల్లేశ్వర దేవుడా మల్లేశ్వర
అయ్యా శ్రీశైల మల్లేశ్వర సిద్ధగిరి మల్లేశ్వర, భక్త మార్కండేయ నీ భక్తి వందన భగవంత మల్లేశ్వర.
శ్రీశైల మల్లేశ్వర వెలిశాల మల్లేశ్వర అంతరపు కొండల గంతులేసిన భగవంత మల్లేశ్వర.
అయ్యా శ్రీశైల మల్లేశ్వర సిద్ధగిరి మల్లేశ్వర, అయ్యా నిమ్మవ్వ పొద్దున నిన్ను బోధించిన భగవంత మల్లేశ్వర.
శ్రీశైల మల్లేశ్వర సింతగిరి మల్లేశ్వర నిమ్మవ బదిలోన నిన్ను బోధించిన భగవంత మల్లేశ్వర.
అయ్యా శ్రీశైల మల్లేశ్వర సిద్ధగిరి మల్లేశ్వర, అయ్యా నిన్ను బోధించిన నిజమందు వాయన భగవంత మల్లేశ్వర.
శ్రీశైల మల్లేశ్వర సింతగిరి మల్లేశ్వర నిన్ను పూజించిన నిజమెందు వాయి భగవంత మల్లేశ్వర.
అయ్యో శ్రీశైల మల్లేశ్వర సిద్ధగిరి మల్లేశ్వర, అయ్యా వడిరాళ్ళ దొరవ పశుదా నినుగొలువ భగవంత మల్లేశ్వర.
శ్రీశైల మల్లేశ్వర వెలిశాల మల్లేశ్వర నువ్వు ఏ కొండనున్నావు ఈ కొండ రార భగవంత మల్లేశ్వర.
నెమ్మదిరమ్మా.
అయ్యా శ్రీశైల మల్లేశ్వర వెలిశాల మల్లేశ్వర
ఓహోయ్, తాటికొండ
ఓయ్.
మరి అన్ని దేవు
వారి సంస్థానమైన శ్రీనివాస్ గారు మల్లికార్జున కళ్యాణం లోపల 11 రూపాయలు సమర్పించుకున్నారు.
ఆ ఆ
శ్రీకాంతమాదేవి మల్లికార్జున స్వాముల వారికి వెలిశాల కట్టదు వెలిసిన దేవుడు శ్రీ మల్లికార్జున స్వాముల వారికి.
జై శరణయేతు శరణయేతు రాజలింగం శివ రాజలింగం.
ఓ శివుడా రాజలింగం శ్రీగుణ
యా యమలవాడ దండి స్థలము రాజలింగం శివ రాజలింగం.
ఏమిదో తెలిసినావో రమ రమ.
యా తాళ్ళ ఒక్క లక్ష్మీరాజు గారు వారి కుటుంబ సమేతంగా భగవంతుడికి వెలిశాల మల్లికార్జున కళ్యాణం లోపల కట్నాలు కానుకలు 51 రూపాయలు సమర్పించుకున్నారు.
ఓ దేవా నిన్ను
మరి అమృత గారు, లక్ష్మీరాజు గారు, ఇంకా మరి ఏనాడు ఒక కుటుంబ సంధ్యారాణి గారు, మరి తిరుపతి గారు, మానసరెడ్డి గారు, నితిక గారు, మరి ఏనాడు సహా కుటుంబానం సమేతంగా ఆయన ఆరోగ్యాలు ఉండాలి. భగవంతుడు ఏనాడు వచ్చిన కష్టాలు కలుగుపోవాలి, ఎల్లకాలం సర్వ రక్షించాలి వెలిశాల మల్లికార్జున స్వామి. లవణ పవన శ్రీ శైలావాస జోలాలి రావు రావు మామల్లన్న జోలాలి
లవణ భవన శ్రీ శైలావాస జోలాలి జో జో రావు రావే మా మల్లన్న జోలాలి జో జో.
స్వామి వెలిసాల గుల్లల్లోన జోలాలి ఏలుకో
జోలాలే జో జో వెలిసినట్టి దేవుడవయ్యా జోలాలే జో జో వెలిసాల గడ్డ మీద జోలాలే జో జో వెలిసినట్టి దేవుడవయ్యా జోలాలే జో జో
పంచాము పూలతోని జోలాలి పట్నాలు కొట్టేమయ్యా
జోలాలే జో జో అయ్యా జోలాలే జో జో
పంచాము పూలతోటి జోలాలి జో జో పట్నాలు కొట్టేమయ్యా
జోలాలే జో జో
లవణ పవన శ్రీ శైలావాస
జోలాలే జో జో మేలుకోవే మా మల్లన్న జోలాలే
జోలాలి జో జో లవణ భవన శ్రీ శైలావాస జోలాలి జో జో
లేవలేవే మా మల్లన్న
జోలాలి జో జో.
నాలుగు కానుకలు సమర్పించుకున్న వారికి భగవంతుడు వెలిసాల మల్లికార్జున స్వామి వారింటి లోపల ఆయన ఆరోగ్యాలు ఇయ్యాల, వచ్చిన కష్టాలు కడదొలగిపోవాలి.
శ్రీకాంతమదే మల్లికార్జున స్వాముల వారికి కొబ్బరికాయలు.
దేవుడు.